డైరెక్ట్ హోమ్ డెలివరీ టూ నెల్లూరియన్స్. నెల్లూరు ప్రజలకు మాత్రమే హోమ్ డెలివరీ. మిగతా వాళ్ళకి ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా, అదేవిధంగా నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా. ఓన్లీ నెల్లూరు నగర ప్రజలకు మాత్రమే డైరెక్ట్ హోమ్ డెలివరీ. మిగతా వాళ్ళకి నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మనం రైస్ బ్యాగ్స్ వినియోగదారుల గమ్యస్థానాలకు పంపిస్తడం జరుగుతూ ఉంది. Harshath Vihar, Prakruthi Ratna and team members. Okay, thank you. నమస్కారం. ఈరోజు జూలై ఇరవై రెండున నెల్లూరుకి రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. సరిగ్గా నాలుగు నెలల తర్వాత, అనగా నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona మనం సాగు చేయడం జరుగుతుంది. మన క్షేత్రంలో నూట ఇరవై రోజుల పాటు మన ప్రయాణం కొనసాగుతుంది. నిజానికి వరి పండించడానికి నాలుగు నెలలే మనకు సమయం పట్టేది, కానీ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. కొంతకాని గంగాధర్ గారు brown rice, single polish, white rice మూడు రకాలు ఆడించడం జరుగుతూ ఉంటుంది. నాలుగు నెలల పంట ముగిసిపోద్ది. అంటే one twenty days crop duration అయిపోతుంది. ఒక వన్ ట్వంటీ డేస్ స్టోరేజ్కి ఎత్తి పెట్టడం జరుగుతుంది. కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, మూడు వందల అరవై ఐదు రోజులు, వారం ఏడు రోజులు మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంటుంది. ఆర్డర్ ప్రకారమే, వినియోగదారుల కోరిక మేరకు మాత్రం మనం ప్యాడీ కన్వర్టింగ్ ఇంటూ రైస్ చేయడం జరుగుతుంది. అంతవరకు ధాన్య రూపంలోనే ఉండడం జరుగుతుంది. అది ప్రకృతి రత్న Harshath Vihar and team. Thank you.